హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel. ఇవాళ ఒక బ్యూటిఫుల్ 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 సూపర్గా ఉన్నటువంటి ఒక మంచి విత్ వుడ్ వర్క్ ఉన్న లేటెస్ట్ flat ఒకటి మీకు నేను చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు చింతలకుంట మీకు పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్లో వస్తుందండి లొకేషన్. మీరు చూస్తున్నది 300 గజాల్లో ఉన్నటువంటి ఒక చక్కటి నార్త్ ఫేసింగ్ ఉన్నటువంటి ఒక flat ని మీకు నేను చూపించడం జరుగుతుంది. ఇది కింద భాగంలో మీకు చూపిస్తున్నానండి ఈ flat కి సంబంధించిన భాగము. ఇది వచ్చేసి 2000 SFT per floor కాన్సెప్ట్లో కట్టడం జరిగిందండి. ఇది ఇక్కడ చూడొచ్చు, మీకు సంబంధించినది గ్యాస్ సిలిండర్ కూడా కిందనే పెట్టుకోవచ్చండి. గ్యాస్కి సంబంధించిన కూడా ఇక్కడి నుంచి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా చూపిస్తున్నాను. ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు ఈ ప్రాపర్టీలో మొత్తం చూపిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు చూడమని నేను అడుగుతున్నానండి. దయచేసి స్కిప్ చేయకండి, కంప్లీట్గా చూడండి. ఆ తర్వాత మీకు నచ్చితేనే నాకు కాల్ చేయండి. ప్రతి ఒక్క విషయాన్ని మీకు చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, హైపర్ బటన్ ద్వారా పాయింట్స్ ఇవ్వటం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ద్వారా ఫర్దర్ నోటిఫికేషన్ ద్వారా కొత్త వీడియోస్ కూడా మీకు వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా కింద భాగం చూపిస్తున్నానండి. ఇది నార్త్ ఫేసింగ్ అండి. తర్వాత దీనికి నార్త్ ఈస్ట్లో కూడా రోడ్డు రావటం జరిగింది. ఇది కూడా వాస్తు ప్రకారం చాలా మంచిదండి. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు, నార్త్ ఈస్ట్ అనేది రోడ్డు పోటు కూడా మీకు ప్రాపర్టీకి సంబంధించింది రావటం జరిగింది. సో ఇది లిఫ్ట్ ఇచ్చారండి ఇటు పక్కన. సో ఈ లిఫ్ట్కి ఇటు పక్క నుంచి మెట్లు అనేవి పైకి ఉన్నాయి. మీకు దీంట్లో ఫస్ట్ అండ్ 4 అనేది మీకు అవైలబిలిటీ ఉన్నాయి. 2, 3 అయిపోయినాయి. మీకు ఫస్ట్ ఫ్లోర్లో with fully furnished the model flat అనేది ఉంది. మీకు అది చూపిస్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా నాతో రండి ప్లీజ్. సో ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. చూడొచ్చు, ఇది ఫస్ట్ ఫ్లోర్ నార్త్ ఈస్ట్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న స్పెషల్ ఏంటంటేనండి, ఇటు పక్కకి ఇట్లా మీరు వచ్చినట్టయితే ఈస్ట్ నుంచి కూడా మీకు డోర్ ఇచ్చడం జరిగింది. ఈ భాగం నుంచి చూడండి, మీకు ఈస్ట్ డోర్ కూడా మీకు కనబడుతుంది. సో మీకు ఈస్ట్ నార్త్ కావాలంటే ఈస్ట్ నార్త్ వాడుకోవచ్చు. అట్ the same time ఇటు వచ్చి మీరు నార్త్ ఈస్ట్ కావాలంటే నార్త్ ఈస్ట్ కూడా మీరు ఇట్లా వాడుకోవడానికి మీకు అవకాశం ఉందండి. మీకు ఇక్కడ సంబంధించిన డీటెయిల్స్ పైన కూడా కంప్లీట్గా ఫాల్ సీలింగ్ చేయించడం జరిగింది, చూడొచ్చు. మీరు ఈవినింగ్ టైంలో చక్కగా కూర్చుంటానికి కూడా ఈజీగా ఉంటుందండి. నేను చెప్పాను ఇక్కడ రోడ్డు పోటుకు సంబంధించింది. ఇదిగోండి నార్త్ ఈస్ట్ రోడ్డు పోటు కూడా చూడొచ్చు. ఇది కూడా వాస్తుకి పర్ఫెక్ట్గా ఉంటుంది. యాజ్ పర్ వాస్తు ప్రకారమే మీకు నేను చెప్పడం జరుగుతుందండి. అదర్వైజ్ నేను ఏది కూడా దాచేది ఏది ఉండదండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే జరుగుతుంది. కంప్లీట్గా వీడియో చూడండి, మీకు అన్నీ అర్థమైన తర్వాతే ప్లీజ్ చూడటానికి రండి. సో మనం లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇది సిట్అవుట్ కింద ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. కంప్లీట్గా మీకు ఫుల్లీ డిజైన్ తోటి చేసినటువంటి సిట్అవుట్. అలాగే ఈ సిట్అవుట్ నుంచి లోపలికి కనపడకుండా ఈ విధంగా కంప్లీట్గా క్లోజ్ చేయడం జరుగుతుందండి. ఇది కంప్లీట్గా సిట్అవుట్ అనేది అవుతుంది. ఇది తీసినట్టయితే మీకు లోపలికి ఎంట్రీ రావడం జరుగుతుంది. ఈ భాగాన్ని అంతా మీకు సిట్అవుట్గా చూపించడం జరిగింది. అటు నుంచి ఈస్ట్ ఎంట్రన్స్ కూడా మీకు కనబడుతుంది. ఇట్లా మీరు లోపలికి ఇలా రాగానే ఒక పెద్ద స్పేషియస్ హాల్ అనేది మీకు రావడం జరుగుతుందండి. ఇది వెరీ స్పేషియస్ హాల్ అండి మీరు చూస్తున్నది. ఈ హాల్లో మీకు ఇటు పక్కన వచ్చేసి మీకు డైనింగ్ సంబంధించిన పెట్టుకోవడానికి ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. ఇటు లెఫ్ట్ వైపు చూసినట్టయితే టీవీకి సంబంధించిన ర్యాక్ ఇవ్వడం జరిగింది. ఈ భాగం ఇలా చూసినట్టయితే మీకు ఎంత స్పేషియస్గా ఉంది అనేది కూడా మీకు కనబడుతూ ఉంటుందండి. దీనికి భాగంలో ఇటు పక్కన పూజ రూమ్ కూడా రావడం జరిగింది. ఇది చూడొచ్చు. ఇది పూజ రూమ్ అనేది మీకు ఏ విధంగా ఇచ్చారనేది చాలా బాగుందండి. ఇది 300 గజాల్లో కట్టడం అయిందండి. 75 గజాలు యూడిఎస్ అనేది రావడం జరిగింది. ఎవరైతే చింతలకుంట, lbnagar ఈ పరిసర ప్రాంతాల్లో మనకి పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్ కావాలని చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక గుడ్ చాయిస్గా ఉంటుందండి. సో రేటు విషయంలో కూడా ఇది 1,50,00,000 చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అలాగే వుడ్ వర్క్ అంతా కలిపి. ఇది ఒక థర్డ్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన థర్డ్ బెడ్రూమ్ కూడా మొత్తం కంప్లీట్గా రెనోవేటెడ్ చేసి బ్యూటిఫుల్గా కలర్స్తో సహా చేసిన కొత్త flat అండి ఇది. సో చూసుకోవచ్చు, దాని ప్రకారంగానే మీకు ఇదన్నీ ఇవ్వడం జరిగింది. ఫ్లాట్కి సంబంధించిన అటు పక్కకి మీకు అటాచ్డ్ సంబంధించినటువంటిది కనిపిస్తుంది, చూడొచ్చు. ప్రతిదీ కూడా మీకు ఎక్కడికక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇట్లా ఈ బెడ్రూమ్ నుంచి మనం ఇట్లా బయటికి రాగానే మీరు కొద్దిగా ఇట్లా బయటికి రాగానే మీకు రైట్ సైడ్లో ఇంకొక బెడ్రూమ్ రావడం జరుగుతుంది. మీరు అది కూడా చూడొచ్చు అండి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా ఎక్కడికక్కడ కంప్లీట్గా అయిపోయిందండి. చూడొచ్చు, మీకు కంప్లీట్ అయిన బెడ్రూమ్ కూడా ఎంత బాగుంది అనేది మీకు నేను చూపిస్తున్నానండి. సైజులు బట్టి కూడా మీకు చూడొచ్చు, వుడ్ వర్క్ కానీ అన్నీ కూడా మీకు కంప్లీట్గా ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది. ప్రాపర్టీని చెప్పడం కాదండి, మీరు చూడాలి. చూస్తేనే దాని యొక్క బ్యూటీ అనేది తెలుస్తుంది. ఎంత స్మూత్గా, ఎంత వర్క్ అనేది ఎంత నీట్గా ఉందనేది మనం చెప్పడం కాదు, మీకు దాని గురించి పర్టికులర్గా చూడొచ్చు. ఒక కార్ పార్కింగ్ ఇవ్వటం జరుగుతుందండి. అలాగే సీసీటీవీ, జనరేటర్ కూడా ఉండటం జరుగుతుంది. ఇటు నుంచి మీరు మాస్టర్ బెడ్రూమ్లోకి మనం ఇటు ఎంటర్ అవ్వచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, స్పేషియస్గా ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు రెండు కళ్ళు చాలవండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇష్టపడే వాళ్ళకి చాయిస్ ప్రకారంగా చాలా బాగుంటుంది. ఇటు పక్కన మీకు డ్రెస్సింగ్ టేబుల్ కానీ దీంతో పాటు ఇవ్వడం, దాన్ని ఆనుకొని అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం, ఎవ్రీథింగ్ ఉన్నాయండి. సెరా కంపెనీకి సంబంధించిన కూడా ఇవ్వడం జరిగింది ఫిట్టింగ్స్. సో ఇక్కడ నుంచి మీరు ఇట్లా రాగానే ఆపోజిట్లో కామన్ టాయిలెట్ అనేది రావడం జరిగిందండి. ఇది కామన్ టాయిలెట్ చూడొచ్చు. ఈ కామన్ టాయిలెట్ నుంచి మనం ఇట్లా మనకి హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఇటు ఆగ్నేయ మూల మీకు కిచెన్ అంటే వంటిల్లు రావటం జరిగింది. ప్రతి చోట కూడా ఫ్రేమ్ ఫ్రేమ్లో మీకు దాని యొక్క బ్యూటీ అనేది మీకు తెలుస్తుంది. చూడొచ్చు, ఇది బ్యూటీ అండి. దీని యొక్క బ్యూటీ చూడండి. వంటింటికి పని అయిపోగానే ఇలా వేసేసుకోవచ్చు. తర్వాత మనం చాలా సింపుల్గా రిమూవ్ చేసుకుని ఇట్లా లోపలికి వెళ్ళొచ్చు వంటింటికి. ఇది చూడొచ్చు, ఎక్సలెంట్ వంటిల్లు అండి. మోడర్న్ కిచెన్ అనేది మీకు క్లియర్గా కనబడుతూ ఉంది. Everything modern as per latest ప్రకారంగా మీరు చేయించినటువంటిది. చిమ్నీతో సహా మీకు అన్ని ఎవ్రీథింగ్ ఉన్నాయి. అలాగే ఇటు వాష్ ఏరియా రావటం కూడా జరిగింది. రెండు కూడా బోర్ అండ్ నల్లా కనెక్షన్స్ రెండు కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇటు చూడొచ్చు, మీకు ఇది వాష్ ఏరియా అండి. సో ఎక్కడికక్కడ మీకు బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఒక మంచి furnished 3 BHK north east entrance ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మీరు ఈస్ట్ కావాలంటే ఈస్ట్ వాడుకోవచ్చు, నార్త్ కావాలంటే నార్త్ వాడుకోవచ్చు అండి. అటువంటిది ఒకటి తీసుకొచ్చా. ఫైనల్గా దీని గురించి ఒకసారి మీకు కంప్లీట్గా క్లియర్గా చెప్తాను. ఇది వచ్చి 2000 SFT with 75 yards as a యూడిఎస్గా రావడం జరిగింది. ఇది చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్. అలాగే దీంట్లో ఫోర్త్ ఫ్లోర్ కూడా అవైలబిలిటీ ఉంది. అవి వితౌట్ మీకు wood work, without fall ceiling తోటి ఉంది. అది 1,35,00,000 ఉంది. ఇది 1,50,00,000 ఉంది. దీన్ని చూడాలి అనుకున్న వాళ్ళు మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ప్రాపర్టీని చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోం. అట్ the final property చూపించడానికి ఛార్జెస్ తీసుకోగానే ప్రాపర్టీ కొంటే మటుకు మాది 1% అనేది ఉంటుందండి ఫైనల్ రేట్ మీద. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. మీరు ఇది గమనించగలరు. ప్రాపర్టీ చూడకుండానే ప్రాపర్టీని అసెస్మెంట్ చేయకండి ప్లీజ్. మీరు రండి, చూడండి, తర్వాత మీరు అడగండి. Thank you, thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad. Thank you.